శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ పదహారు నుండి అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి సంబంధించి గ్రహ సంచారాల్లో భాగంగా అక్టోబర్ పదహారు నుండి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ధనుస్సు రాశి అనగానే చాలామంది ఈ విషయంలో కూడా, అంటే వీరి మీ లాస్ట్ ఎపిసోడ్లో చెప్పినప్పుడు మీరు ధనుసు రాశి గురించి చాలా గొప్పగా చెప్పారు, చాలా వివరిస్తూ చెప్పారు, కానీ అవి ఏం లైఫ్లో లేవే అంటూ ఉన్నారు. అవును, గోచారం ఎప్పుడు కూడా ఎగ్జాక్ట్గా ఉండదు. ఒకటి, ధనుసు రాశి లక్షణాలు కూడా నేను చెప్పింది క్లియర్గా ఏంటంటే, మీకు ఒక ఎయిమ్ పెట్టుకొని మీరు పనిచేస్తే మీకు వర్కౌట్ అవుతుంది. ఉదాహరణకు మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడండి, నేను వాడికి జాతకం చెప్పిన తర్వాతకి వాడు ఆ ప్రకారంగా వర్కౌట్ చేశాడు, పక్కా సుగమమైంది. ఎలా చెప్తా, విపరీతమైనటువంటి అప్పులు ఉన్నాయి. నేను ఒకటే ఏం చెప్పానంటే, అనవసరం ఖర్చులు పక్కా పెట్టు, అప్పులు తీర్చుకో, అది సర్టెన్ టైం వరకు నువ్వు అప్పులు తీర్చు, ఏం చేస్తావో తెలియదు, ఎక్స్ట్రా వర్క్ చెయ్యి, నీకు ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి అన్న ఆ ప్రకారంగానే ప్లాన్ చేసుకున్నాడు. కరెక్ట్గా వన్ ఫైన్ డే నిజం చెప్పాలంటే అతని దగ్గర ఒక్క రూపాయి బిల్ల లేదు. అతను ఏదైతే నేను చెప్పినటువంటి టైం ఉందో ఆ టైం వరకు ఎయిమ్ ఎట్లా అంటే గన్ షాట్. పాపం పొద్దున్నే ఒక జాబ్ చేసేవాడు, IT employee, మధ్యాహ్నం వర్క్ చేసేవాడు, ఈవినింగ్ టైమ్స్లో మళ్ళీ ట్యూషన్స్ చెప్పేవాడు, అతను మంచి చదువు మంచి చదివేవాడు, మళ్ళీ నైట్ టైమ్స్లో మళ్ళీ ఇంకా వేరే ఒక పార్ట్ టైం చేసేవాడు. కేవలం రోజులో ఆరు గంటలు నిద్రించి రెండు సంవత్సరాలు కష్టపడి ఆ రెండు సంవత్సరాలు పూర్తయ్యేసరికి అప్పులు తీర్చాడు, కొన్ని ప్రాపర్టీస్ అమ్మాడు, అంత అయిపోయింది. ఆస్తి లేదు, ఏమీ లేదు, నిల్. కానీ మీరు నమ్మరు, ఈ రెండు సంవత్సరాల్లో ఆయనకు జరిగినటువంటి అనుభవం వల్ల అద్భుతమైనటువంటి ఫ్రెండ్ సర్కిల్, అద్భుతమైనటువంటి క్లయింట్ సెక్షన్ అంతా పెరిగింది. అతను ఎన్ని ఆఫర్స్ వచ్చాయంటే జాబ్ పరంగా అన్నిటి పరంగా ఈరోజు ఐబిఎంలో జాబ్ చేస్తూ యూకేలో ఉన్నాడు. సి అంటే మనం కష్టపడేటువంటి దానికోసం ఒక ఎయిమ్ పెట్టుకొని కష్టపడితే అలా అవుతుంది. చాలామంది నాకు గవర్నమెంట్ జాబ్ వస్తేనే నేను చేస్తాను అని దానికోసమే నేను పనిచేస్తాను. ఎంతమంది గవర్నమెంట్ జాబ్ వస్తుంది? ఓకే, గవర్నమెంట్ జాబ్ వచ్చిందండి. గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాతకి ఒక IT ఎంప్లాయీకి లేదా ఒక బయట పనిచేసేటువంటి వాడికి గవర్నమెంట్ జాబ్కి ఈక్వల్ శాలరీ వస్తుందా? అతనికంటే త్రిబుల్ శాలరీస్ తీసుకునే వాళ్ళు బయట లేరా? ఈ విధంగా ఎందుకు ఆలోచించరు? మనం ఎప్పుడూ కూడా ఒక పాజిటివ్గా ఆలోచించేటువంటి దూరంలో వెళ్తే అద్భుతాలు జరుగుతాయి. ఈ ధనుసు రాశి వారికి కూడా అలాగే ఉంటుంది. సో ఏమనుకోవద్దు, చాలామందికి నేను క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇంతగా చెప్పే తప్ప ఎవరిని కూడా నేను డిగ్రేడ్ చేయడమో నెగిటివ్గా చెప్పడమో కాదు.
ధనుసు రాశి వారికి పన్నెండవ ఇంట కుజగ్రహ సంచారం చేస్తే ఖచ్చితంగా భూమి కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఆగండి. తర్వాతకి ఒక నెల రోజుల పాటు ఎప్పుడైనా సరే మేము భూమి కొనుక్కోండి, దాంట్లో సందేహం లేదు. పదకొండవ ఇంట సూర్యుడు బుధగ్రహ సంచారం ఉంది. బుధుడు గనక ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఇక్కడ ఉంటాడు, తర్వాతకి చేంజ్ అవుతున్నాడు కాబట్టి అప్పటి వరకు మీరు ఏవైనా సరే బిజినెస్లో ఇన్వెస్ట్ చేసినా రిటర్న్ తీసుకోవడం, క్లోజ్ చేయడం ఆ టైం వరకు చేయండి, అద్భుతంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు కానీ అలాగే ఈ యొక్క సినీ రంగంలో ఉన్న వాళ్ళకు కానీ అంత క్షేమంగా లేదు. ముఖ్యంగా చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగస్తులకి కూడా అంత బాగా లేదు. వీలైనంత వరకు ఈ యొక్క ధనుసు రాశి వారికి తృతీయంలో రాహుగ్రహ సంచారం ఉండడం వల్ల మిస్కమ్యూనికేషన్ వల్ల ఇబ్బంది పడతారు. చతుర్థంలో శని, దాని వలన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు కూడా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. Two thousand twenty five rupees charge చేస్తాం. డీటెయిల్గా జాతకం గురించి మీకు పీడిఎఫ్లో పంపించి మీతో మాట్లాడతాము. అలాగే అందరూ కూడా ఏ మంత్రం చదవాలి, రెమెడీ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము అక్టోబర్ పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. విశేషంగా వీళ్ళు అందరూ కూడా, మీరందరూ కూడా ఏదైనా మంత్రం చదివితే మంచిది అనుకుంటే క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారనుకోండి, మనకు కొన్ని రకాలైనటువంటి దారుణమైనటువంటి దుష్టగ్రహాల వల్ల ఇబ్బంది అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ప్రత్యేకంగా చేసుకుంటే ఆరోగ్యరీత్యా బాగుండదు, ఆర్థిక రీత్యా బాగుండకుండా కొంతమంది ఉంటారు. వీటన్నిటికీ సంబంధించి హనుమత్ భడబారణ స్తోత్రం అని ఉంటుంది. ప్రతిసారి నేను రాసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఇవన్నీ చెప్తున్నా కదా, నిజంగా చెప్తున్నానండి, హనుమత్ భడబారణ స్తోత్రం కనుక ఎవరైనా ఒక్కసారి వినండి జస్ట్. ఇంకా వీలైతే యూట్యూబ్లో హనుమత్ భడబారణ స్తోత్రం బై రస్ రాజ్ మహారాజ్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఓం హం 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 హనుమంత ఇలాంటివి షార్ట్స్లో చాలా వచ్చి వినుంటారు మీరు. ఆ గొంతుతో పాడతాడు, అద్భుతంగా ఉంటుంది. మీరు ట్రావెలింగ్లో ఉన్న రోజు ఒకసారి అది విన్నా చాలా మంచి ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో అద్భుతమైనటువంటివి ఉన్నాయి, కానీ హనుమత్ బడబారణ స్తోత్రం అనేటువంటిది చాలా మంచి శక్తినిస్తుంది ఒకటి. రెండవది, ఆడవాళ్ళు నిత్యము కూడా దుర్గా కవచం చదవండి. మీరు ఒకవేళ డేట్లో ఉన్నప్పటికీ మనసులో ఆ యొక్క దుర్గా కవచం పఠనం ఒకసారి చేయండి, చాలా మంచి సత్ఫలితం ఉంటుంది. బయటికి చదవద్దు, డేట్లో ఉన్నప్పుడు మనసులో స్మరించవచ్చు, ఎటువంటి సందేహం లేదు, దోషం లేదు. నిత్యము కూడా ఒకసారి దుర్గా కవచం పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం చదివితే చాలా మంచిది. డబ్బు పరంగా చాలామంది అడుగుతున్నారండి, మాకు డబ్బు అండి, డబ్బు అండి, డబ్బు కావాలండి, డబ్బు కావాలండి.
రెండే విషయాలు, మీరు ఐశ్వర్యవంతులు కావాలా, ధనవంతులు కావాలా? ఐశ్వర్యవంతులు అంటే సంపాదించిన సంపాదన ఇంటి దాకా రావడం, అప్పులు కాకపోవడం, కడుపు నిండా తినడం, కంటి నిండా నిద్రపోవడం, వీలైతే ఒకటికి ఇచ్చే స్టేజ్లో ఉండడం. దీన్ని ఐశ్వర్యవంతుడి లక్షణం అంటారు. పిల్లా పాపలకు లోటు లేకుండా మంచిగా ఇంటికి రాగానే పిల్లలు మంచిగా ఆనందంగా సంతోషంగా ఉండడం, ఏ రోగాలు లేకుండా ఉండడం. మరి ధనవంతులంటే రోగాలు ఉంటాయి, రొష్టులు ఉంటాయి, భార్యాభర్తలు కలిసి ఉండరు, డబ్బు మాత్రం మెండుగా ఉంటుంది, కడుపు నిండా తినలేడు, కంటి నిండా నిద్రపోలేడు, డబ్బు ఏమవుతుందో, ఎవడు కొట్టేస్తాడో, ఏమవుతుందో అని ఆలోచనలతోనే చచ్చిపోతాడు. మనం ఐశ్వర్యవంతులం అవుదాం, ధనవంతులం కాదు. ఐశ్వర్యవంతులు అవ్వాలంటే ఏం చేయాలండి అంటే నిత్యము కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది. ఈ అష్టోత్తర శతనామావళి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం పారాయణలాగా పారణ చేయండి. అంటే ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం మహామాయినే నమః, ఓం కైవల్యప్రదాయినే నమః, ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రము అలా నిత్యము కూడా చేయండి నూట ఎనిమిది సార్లు. మీకు డబ్బు, ఐశ్వర్యము, అష్టలక్ష్ములు వస్తారు. కాబట్టి విశేషంగా ఇవన్నీ చేయడం మంచిది. చాలామంది వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు ప్రత్యేకంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారందరి గురించి ఇప్పుడు మేము ఒక నలభై వేలండి, యాభై వేలండి పూజ చేయించుకోండి అంటే చాలా కష్టంగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళందరి కోసం కూడా ప్రత్యేకంగా ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు అమ్మాయిలు, వివాహం కాని అమ్మాయిలకైతేనేమో వరపాశుపతము అనేటువంటి హోమము, అభిషేకము, అబ్బాయిలకైతేనేమో కన్యాపాశుపతము, కన్యా హోమము అనేటువంటి అభిషేకము, హోమము నిర్వహించబడుతుంది. ఇది సామూహికమే, కానీ ఎవరికి వాళ్ళకే శివలింగం ఉంటుంది, ఎవరికి వాళ్ళకే హోమం కూడా ప్లాన్ చేస్తాం. లేదంటే తొమ్మిది మంది ఉన్నారంటే ఒకే హోమగుండంలో ఒక దిక్కుకు ముగ్గురిని చొప్పున కూర్చోబెట్టి తొమ్మిది మందితో హోమం కూడా చేయిస్తారు. ప్రత్యేకంగా ఇలా చేయడం వలన ఖచ్చితంగా వివాహం కాని వాళ్ళకు వివాహం అవుతుంది. సంతానం కాని వాళ్ళకు కూడా సంతాన పాశుపతం అని ఉంటుంది. సంతాన పాశుపతం శివుడికి అభిషేకం, తర్వాతకి హోమం కూడా ఉంటుంది. ఈ పూజాది క్రతువులకు, అర్చకులకు, పూజా సామాగ్రులకు అంతా కలిపి పదిహేను వేల రూపాయలు మాత్రమే. ఇవి అర్చకుల యొక్క, అంటే ఇద్దరు అర్చకులకి, సామాగ్రికి అంతా కూడా ఇందులోనే తీసుకోవడం జరుగుతుంది, వేరే తీసుకోం. ఈ నెల అయితే అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఉంటుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీరు ఈ యొక్క పూజలో పాల్గొనవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.